లాభం వస్తుంది, రూపాయి వస్తుంది, ప్లస్ స్వచ్ఛమైన పాలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఏ రైతు కానీ ఏ సాధారణ ప్రజలు కూడా దేవుడికి నాలుగు నీళ్లు కూడా పోయారు, చుక్క
అవును.
కూడా తప్పు చేయాలని కోరుకోరు. వెంకటేశ్వర స్వామికి లేకపోతే అమ్మవారికో సింహాచలం నరసింహస్వామికి వెళ్ళేటటువంటి వాటికి దేవుడిచ్చిన ఆస్తిలో తప్పు చేయాలని ఎవ్వడు కోరుకోడు, ఏ పాపం పెట్టుకోవాలని కోరుకోడు.
హ్మ్. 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 అవును.
కాబట్టి నిజాయితీగా స్వచ్ఛమైన పాలిస్తారు.
హ్మ్.
ఆ పాలని మీరు కాగబెట్టండి. అంటే అక్కడ ఓ మిషన్ ఉంటుంది, మీకు ఒక కేంద్రం ఉంటుంది, తోడేయండి, పెరుగు వస్తుంది, ఆ పెరుగు నమ్మండి, ఆ పెరుగు చిలకండి, దాని నుంచి వెన్న తీయండి, దాన్ని మజ్జిగ కింద మీ ఆ అన్నదాన కేంద్రాలు ఉన్నాయి కదా అక్కడ పోయండి, లేదా భక్తులు క్యూ లైన్లో ఇవ్వండి మజ్జిగ.
అవును. హ్మ్. హ్మ్. వెన్న. అవును. హ్మ్. వాడుకోవచ్చు. హ్మ్. హ్మ్.
ఈ పాలు ఎక్కువ ఉన్నాయి అనుకుంటే ఆ పాలను తీసుకెళ్ళి ఇచ్చేయండి, పోయండి, అక్కడ చిన్నపిల్లలకి ఇస్తారు కదా పాలు అయ్యి ఇవ్వండి ఆ కేంద్రంలో తిరుపతిలో.
హ్మ్. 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 హ్మ్.
1 లక్ష ఆవులంటే మీరు కేంద్రం నడిపితే కనీసం ఒక 1000 మందికి ఉపాధి వస్తుంది.
వస్తది. అవసరమైతే డైరీ ఉత్పత్తులు కూడా తయారు చేయొచ్చు.
ఆ విధంగా ఎంత చెయ్యొచ్చు, అక్కడ పేడతో చెయ్యొచ్చు, యూరిన్తో చేయొచ్చు, ఎన్ని చెయ్యొచ్చండి.
అవును.
దాంతో ఇదో పెద్ద పరిశ్రమ నిజంగా చెప్పాలంటే అద్భుతమైన.
హ్మ్. హ్మ్. చాలా మంది ఆవులు దానం కూడా ఇస్తారండి కావాలంటే ఇలాంటివి పెడితే.
నేను అనేది అదే, తిరుమల ఎట్లాగా మేము ఆవులు అనుకుంటున్నాం, లేదా ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఓ 2 లక్షల ఆవులు పెంచి తద్వారా ఈ కల్తీ భవిష్యత్తులో లేకుండా చేయాలనుకుంటున్నామని సనాతన ధర్మ పరిరక్షణ కోసం తపిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు.
గోదానం చేస్తారు. హ్మ్. హ్మ్.